ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి నీకు స్తుతి స్తోత్రములు చెల్లించుచున్నాము నా తండ్రి నాయన. ఇదిగో ప్రభా నాయన, రాత్రంతా నీ కృపలో భద్రపరచు. ఉదయకాల సమయంలో నా తండ్రి నైనా మేము ఎక్కువ లేచి నీతో స్తుతించటానికి నైనా మమ్మల్ని సజీవులుగా ఉంచి అయ్యా నీ ధన్యతను మాకు చూపినందుకు నీకు వందనములు స్తోత్రములు ప్రభా. ఉదయకాల సమయంలో నైనా మమ్మల్ని జ్ఞాపకం చేసుకునండి నాయన. అయ్యా నీకు స్తోత్రములు వందనములు నాయన. అలాగే ప్రభా ప్రయాణం చేస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. వారి ప్రయాణాల్లో మీరు తోడు నీడగా ఉండమని అడుగుచున్నాం ప్రభా. కాలినడకన వెళ్ళేవారిని, వాహనాల మీద వెళ్ళేవారిని, అలాగే నా ప్రభు నాయన కారుల్లో విమానాల్లో ప్రయాణం చేస్తున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకునమని అడుగుచున్నానయ్యా. ఉదయకాల సమయంలో ప్రభా నాయన అయ్యా ప్రతి ఒక్కరి పట్ల మీ కాపుదల భద్రత ఉంచండి నా తండ్రి నాయన. హాస్పిటల్లో ఉన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. మీ స్తోత్రాలు వందనాలు ప్రభా. ఏ ఏ బలహీనతల చేత శోధించబడుచున్నారో మీకు తెలుసయ్యా. అయ్యా మీరు జ్ఞాపకం చేసుకునండి. అటు బలహీనతల నుంచి వరకు విడుదల దయచేయండి. మీ గాయపడిన హస్తమేసి మీరు ముట్టి స్వస్థపరచమని అడుగుచున్నాము తండ్రి. అయ్యా నీ స్తోత్రాలు. చిన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నానయ్యా. చిన్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకునండి ప్రభా. అయినా చిన్న బిడ్డలు ప్రభా మీ గాయపడిన హస్తం వేసి ముట్టండి. మీ బలహీనత అయితే శోధించబడుచున్నారో మీకు తెలుసు తండ్రి. నాయన మీరు జ్ఞాపకం చేసుకున్నామని అడుగుచున్నాను ప్రభా. అటు బిడ్డలను మీరు స్వస్థపరచండి నా తండ్రి. అయ్యా సహాయం చేయండి నా ప్రభా నాయన. మీ స్తోత్రాలు వందనాలు నా తండ్రి. అయ్యా ప్రతి ఒక్కరిని నాయన మీరు జ్ఞాపకం చేసుకున్నామని అడుగుచున్నామయ్యా. అయ్యా నీ స్తోత్రాలు వందనాలు నా తండ్రి నాయన. అలాగే నా ప్రభా నాయన ఇదిగో నా తండ్రి నాయన ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు దర్శించండి అయ్యా. జ్ఞాపకం చేసుకోండి. చదువుకున్న బిడ్డల పట్ల మీ దయ చూపించండి అయ్యా. అయ్యా కాలేజీలకు వెళుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోనండి. వారు రాకపోకలు మీరు తోడుగా ఉండండి. చదువులో మంచి జ్ఞానమును దయచేయమని అడుగుచున్నాను ప్రభువా. అలాగే నా తండ్రి స్కూల్కు వెళుతున్న చిన్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అయా. బస్సులు వెళుతున్నప్పుడు ప్రభువా నాయన నీ కాపుదల భద్రత మీరు తోడుగా ఉంచండి అయా. నీ స్తోత్రాలు వందనాలు ప్రభువా నాయన. అలాగే నా ప్రభా నాయన ఇదిగో ప్రభా మా దేశ నాయకులను మీరు జ్ఞాపకం చేసుకునండి. మంచి పరిపాలన మాకు దయచేయమని అడుగుచున్నానయ్యా. అయ్యా నీ స్తోత్రాలు ప్రభా, సహాయం చేయండి. అలాగే నా తండ్రి నా ప్రభా ఇదిగో నా ప్రభా అయా దైవజనులను మీరు జ్ఞాపకం చేసుకోండి. సువార్త ప్రకటిస్తున్న ప్రతి ఒక్క దైవజని మీరు దర్శించమని అడుగుచున్నాను తండ్రి. వారి సంఘాలను మీరు దీవించండి, ఆశీర్వదించండి. నీ సేవను ఇంకా విస్తరింప చేయమని అడుగుచున్నాను ప్రభా. ఈ ఉదయకాల సమయంలో నాయన మీరు జ్ఞాపకం చేసుకునండి నాయన.
అయా యోగ్యత లేని మమ్ములను ప్రేమించారు తండ్రి. అలాగే నా ప్రభు నాయన ఎంతో గొప్ప దేవానికి స్తోత్రాలు. అలాగే ప్రభు ఎవరైతే ప్రభు ఆర్థిక సమస్యలతో ప్రభు బాధపడుచున్నారో అట్టి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకునండి. ఆర్థిక సమస్యల నుంచి విడుదల దయచేయమని అడుగుచున్నాను ప్రభు. శాంతి సమాధానము లేక కుటుంబాల్లో ప్రభు నేను ఎంతోమంది నైనా వేదనకు గురవుతున్నారు తండ్రి. అటు కుటుంబాలను మీరు దర్శించండి, శాంతి సమాధానమును దయచేయండి. నీ రక్షణను గుర్చిన వెలుగును వారి గృహాల్లో నింపమని అడుగుచున్నాను తండ్రి నాయన.
స్తోత్రములు, వందనములు తండ్రి.
నీ స్తోత్రాలు ప్రభువా.
ప్రతి ఒక్కరు మీరు జ్ఞాపకం చేసుకునండి. అలాగే ప్రభా ఎంతోమంది నా తండ్రి నైనా గర్భఫలము లేని వారు ఉన్నారు ప్రభా. అటు బిడ్డలకు గర్భఫలము దయచేయమని అడుగుచున్నాను తండ్రి నాయన. అయా వివాహం కాని వారు ఉన్నారు ప్రభా. వివాహం కాని బిడ్డలకు కూడా వివాహాలు జరిగేటట్లు సహాయం చేయండి నాయన. మీ స్తోత్రాలు వందనాలు ప్రభా. నైనా సహాయం చేయమని అడుగుచున్నాను ప్రభా నాయన. అయా ఇదిగో ప్రభా నాయన, ఈ దుబాయ్ దేశాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోనండి నా తండ్రి. దుబాయ్ రాజును కూడా మీరు జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. అయా ప్రభా ఈ దుబాయ్లో జరుగుతున్న పరిచర్యను మీరు జ్ఞాపకం చేసుకోనండి. ప్రతి సంఘాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. అయా మీకు స్తోత్రములు ప్రభా. యోగ్యత లేని జ్ఞాపకం చేసుకుని ఉదయకాల సమయంలో ప్రభువా నాయన అయా నీతో మాట్లాడటానికి నీవిచ్చిన ఈ గొప్ప ధన్యతను బట్టి నీకు వందనములు స్తోత్రములు జ్ఞాపకం చేసుకుని నాతో మాతో మీరు మాట్లాడి చిన్ని ప్రార్థన సంఘముద్రించి భద్రపరచుకుని యేసునామమున అడుగుచున్నాం తండ్రి.